తెలుసు ఎలా తెలుసు మేమంతా ఒకే కులస్థాం అంటే మహాపచారం తన వృత్తిని ప్రవృత్తుని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్య స్వామి ఆ రోజు ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన కష్టపదులు వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమే ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ బాబు పేరు పేరు బాబు శ్రేతూచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా అమ్మను మహాసాధ్యం సంశన్యమే గట్టిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నేను చెప్పలేదు అంటే అర్థం బలాత్కరించబోయాడు స్వామి బలాత్కరించబోతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా ఏం చేయమంటావు నాయన ఏదైనా కుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో కృంగిపోతున్నా ఆ తల్లిని చూడండి అబాయకత్వం కూడా కట్టుకున్న ఆ కళ్ళల్లోకి ఒక్కసారి గుచ్చు గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వెప్పిచారండి మరి ఇంతమంది భక్తులుండి ఆమెను కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ అయి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పు అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆ కూడా భగవంతుడి మీదే మోపిన బయట తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు ఎవరి ఎవరికర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్లీ వేయి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాపాయమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్చు వారిని సవనీయంగా కోరుతుంది

ఈ బట్టలన్నీ కోర్టు బాత్రూమ్ లో పడేసి నాటకాలు ఆడుతున్నావా నాటకం లేదు ఇంకా లేదా అదా ఊరికి ఎవరు ఎవరు ఉండరు ఇక్కడ వచ్చి కొట్టుకుంటున్నారా మీలాంటి పిచ్చి వాళ్ళు ఎక్కడికి వచ్చుకుంటారా ఎక్కడ కాపా స్టేషన్కి హలో

ఆ పొరగటాడుతో నీకు ఇంకా చెప్పానుగా వాడి బాగుమర్తి సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట నా దురదృష్టపోయింది వాడి చెల్లవి ప్రశ్నించిందట వచ్చి తల్లి బిడ్డను దేనికి అదృష్టవంశ పోస్తున్నా అవును బండేలా ఉంది బండికే బండి చాలా బాగుంది మన్నీ బాలేనా మీరు చాలా బాగున్నారు కానీ బండే కావు నాకు ఇరుగ్గా